సిద్దిపేట జిల్లా రూరల్ మండలంలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. రాఘవపూరు గ్రామంలో ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని సర్పంచ్ అభ్యర్థి జ్యోతి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తోంది. అయితే అభివృద్ధి జరగాలంటే బ్యాలెట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి వజ్రమ్మ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఇక రాఘవపూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం ఇంటింటి ప్రచారం ముమ్మరంగా కొనసాగుతోంది. మండలంలోని సర్పంచ్ అభ్యర్థులు తమను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు.
ఉంగరం గుర్తుకే జ్యోతక్క గారి నాయకత్వం, జ్యోతక్క గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే.
నా గుర్తు ఉంగరం గుర్తు ఒకటో నెంబర్ మీదనే ఉంది. ఉంగరం గుర్తుకు ఓటు దయచేసి. ఉంగరం గుర్తు ఒకటో నెంబర్ మీదనే ఉంది, ఓటేయి దయచేసి.
ఓటేద్దాం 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 ఓటేద్దాం.
బాబు బ్యాట్ గుర్తు కోటే దండం పెడతా, ఏమైనా ప్రాబ్లం ఉంటే బంద్ చేసి
వారం రోజులు పని చేసి వారం రోజులు పని చేసి
బ్యాట్ గుర్తు కోటేయాలి.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. వజ్రమ యాదగిరి గారి నాయకత్వం, యాదగిరి గారి నాయకత్వం.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో సేవలు సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఆపదైనా సంపదైనా మంచి చెడులకు ఎన్నో కార్యక్రమంలో పాల్గొన్నాను. నేను ఫస్ట్ విద్యా కమిటీ చైర్మన్గా చేసి అక్కడ స్కూల్ డెవలప్మెంటింగ్ సుతా అంతకు ముందుకు స్కూల్ డెవలప్మెంటింగ్ ఏం లేకుండే దాన్ని డెవలప్మెంటింగ్ చేసిన చేసి దాంతో పాటుగా గ్రామంలో ఏది వెనుక ముందు అయినా కానీ ఖచ్చితంగా మనం ఎంబడి ఉండి పని చేపించి డెవలప్మెంట్ గురించి వెళ్ళి సహకరించి మనంతో సహకారం మనం చేసుకుంటూ మెయింటైన్ చేసాం. అదే విధానంగా దాని తర్వాత నేను ఒక అది మండల్ డైరెక్టర్గా కోఆపరేటివ్ డైరెక్టర్గా పనిచేసిన దాంట్లో సుత మనకు అనుభవం ఉంది, మనం చేసిన పనులు ఉన్నాయి. కాబట్టి నాకు తర్వాత శ్రీనివాసరావు గారు, హరీష్ రావు గారు వీళ్ళందరూ దయపూర్తిగా నాకు జడ్పీటీసీ టికెట్ ఇప్పించేసి జడ్పీటీసీగా గెలిపించారు. గెలిపించిన సందర్భంగా సుత ఇప్పటి వరకు సుత వాళ్ళ అండాదండాలతో, వాళ్ళ కార్యక్రమంతో, వాళ్ళ సేవలతోటి, వాళ్ళ వాళ్ళ ధైర్యంతో మనం ఈ సేవలకు దిగుదామని చెప్పని మళ్ళీ నేను సర్పంచ్గా పోటీ చేసేటువంటి విషయాన్ని గమనించి నేను చేస్తున్నాను. కాబట్టి నాకు ఆ అనుభవం ఉంది. నేను అన్ని కులాలతో మంచి కమిట్మెంట్గా ఉండి పనిచేసిన కార్యక్రమం నాకు ఉన్నది. కాబట్టి నేను ఖచ్చితంగా లే సర్పంచ్గా పోటీ చేస్తే నాకు ఆశీర్వదించి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు నా ప్రజలు.
సర్పంచి అభ్యర్థిగా నా పోటీ చేస్తున్నాను. దయచేసి ఒకటో నెంబరు ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపించండి.
ఈ వారం రోజుల నుంచి నేను ప్రచారానికి వెళ్ళిన ఎవ్వరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను తట్టుకొని ముందుకొస్తున్నా. నేను చదువుకున్నా కాబట్టి గ్రామ అభివృద్ధి కోసము నేను ఏదైనా చేయగలుగుతా, ముందుకు రాగలుగుతా. అందుకని దయచేసి అందరూ ఒక్కటికి నాలుగు సార్లు ఆలోచించి ఓటు వేసి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించండి సార్.